నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. తనతో పాటు తమ గుమ్మిలేరు గ్రామానికి కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చిన తన పుంగనూరు ఆవు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో వయసు రీత్యా మృతి చెందగా తాను అల్లారు ముద్దుగా పెంచుకున్న పుంగనూరు ఆవుకు సంవత్సరం క్రితం సాంప్రదాయబద్ధంగా అంతిమ సంస్కారాలు నిర్వహించిన గుమ్మిలేరు గ్రామానికి చెందిన రెడ్డి సత్యబాబు తనకు ఆవుపై ఉన్న ప్రేమకు గుర్తుగా ఈరోజు మొదటి వర్ధంతి శాస్త్రోక్తంగా నిర్వహించడమే కాకుండా నిరుపేదలకు పండ్లు పంపిణీ చేసి అన్నదానం చేసిన రైతు రెడ్డి సత్యబాబుకు తాను ఎంతో ప్రేమతో పెంచుకున్న పుంగనూరు ఆవుపై ఉన్న మమకారం చూసి రైతులు గ్రామస్తులు ఎంతో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
అది గుమ్మిలేరండి మాది. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఒక కన్నబిడ్డలాగా పోషించుకుంటున్న మా మా గోమాతను ఈరోజు ఇలా జరగడం చాలా నాకే చాలా నమ్మసరిగా లేదండి. ఇది ఇరవై ఒక సంవత్సరాల నుంచి మా కన్నబిడ్డ కంటే లాగా కన్నబిడ్డలాగే అలాగే చూసుకుంటూ వచ్చిందండి. ఇది దీనివల్ల మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మాకు ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచిన మా గోమాతకి ఈరోజు ఈ రకంగా ఈ ఈ గోమాత అంటే మాకు ఇరవై ఒక సంవత్సరాల నుంచి మాతో ఉండటం వల్ల దీన్ని దీన్ని అంత్యక్రియలు మొత్తం చుట్టుపక్కల MANDAPETA, గుమ్మిలేరు చుట్టుపక్కల ఊరు రైతులు అందరితో పాటు అందరూ వచ్చి దీన్ని ఎంతో ఘనంగా దీన్ని అంత్యక్రియలు చేసి దీన్ని మా ఇంట్లో మనిషి వల్ల దీని కార్యక్రమాలు అన్నీ కూడా చేసండి. దీన్ని రుణం ఈ రకంగా కూడా తీసుకుంటామని మేము ఎంతో మనం చేసుకున్నామండి. అలాగే ఈ గోమాతను మా వ్యవసాయ క్షేత్రంలో మేమే ఇక్కడ దాహ సంస్కారాలు చేసుకుని ఇక్కడ ఏ రోజు కూడా దాన్ని చూసి తలుచుకునేలాగా మా క్షేత్రంలోనే దీన్ని పోయి రోజు పోయిస్తూ దీన్ని దీన్ని అలాగే ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేసి దీని రుణం అలా తీసుకుంటూ చేస్తానని జరుగుతుంది.
కొత్తపేట నియోజకవర్గం గుమ్మిలేరు గ్రామానికి చెందిన రెడ్డి సత్యబాబుకు రైతుగా అరుదైన గోవుల పెంపకం అంటే ఎంతో ఇష్టం. పాడి పంటలకు నిలువైన గోదావరి జిల్లాలో పుంగనూరు ఆవు సంతతిని అభివృద్ధి చేసిన ఘనత ఖచ్చితంగా రెడ్డి సత్యబాబుదే. గత ఇరవై రెండు సంవత్సరాల క్రితం నెలల వయస్సున్న పుంగనూరు సంతతికి చెందిన ఆవు దూడను తీసుకొచ్చి ఎంతో ప్రేమతో పెంచి పోషించారు. నాలుగు అడుగుల ఎత్తు కూడా లేని ఈ ఆవుతో పుంగనూరు ఆవు సంతతిని ఎంతగానో అభివృద్ధి చేసిన ఘనత రెడ్డి సత్యబాబుకే దక్కుతుందని చెప్పొచ్చు. ఉభయ గోదావరి జిల్లాలలో ఎక్కడా పశువుల అందాల పోటీలు జరిగినా ఆ పోటీలలో ఈ పుంగనూరు ఆవు ప్రతిసారి మొదటి బహుమతి పొందడం అరుదైన ఘట్టంగా చెప్పుకోవచ్చు.
ఇక ఈ ఆవు పద్నాలుగు ఈతలు ఈనింది. వాటి ద్వారా వందల కొలది పుంగనూరు ఆవు జాతిని పెంపొందడానికి కారణంతో పాటు తనకు తన గుమ్మిలేరు గ్రామానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకువచ్చిన చరిత్ర ఈ పుంగనూరు ఆవుది. ఈ ఆవు పదిహేనవసారి గర్భం దాల్చగా గర్భంతో ఉన్న ఈ ఆవు వయస్సు రీత్యా గత సంవత్సరం మృతి చెందింది. తాను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న పుంగనూరు ఆవు మృతితో రైతు రెడ్డి సత్యబాబు కన్నీరు పర్యంతమయ్యారు.
మండలం గుమ్మిలేరు, నేను గుమ్మిలేరు గ్రామ సర్పంచ్ గుణం రాంబోని. ఈవేళ ఒక గోవు చనిపోయి సంవత్సరం కాలం అయింది. ఆవేళ కూడా భారీగా అన్నదానం చేసి మంచి కార్యక్రమం చేసిన రైతు రెడ్డి సత్యబాబుకి ఈవేళ మళ్ళీ సంవత్సరం అయిన సందర్భంగా మళ్ళీ సంవత్సరీకమనే నామకరణం చేసి మళ్ళీ ఆ ఆవుకి ఈవేళ కూడా సంతాప సభ పెట్టి మా రైతులు అందరూ హాజరయ్యి ఆ గోవుకి నివాళులర్పించారు. అందుకుగాను మా రెడ్డి సత్యబాబు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆవు పదిహేను ఈతలు ఈని ఆ మా రెడ్డి సత్యబాబుకి చాలా విధాలుగా లాభం చేకూర్చి మా గుమ్మలేరు గ్రామానికి మంచి పేరు తెచ్చి ఎన్నో బహుమతులు తెచ్చిన ఆ గోమాతకి నివాళులర్పించు మేము రైతులు అందరం నివాళులర్పించి తెలియజేస్తున్నాం. ఈవేళ ఈ ఆవు సందర్భంగా వృద్ధులకి, బ్లైండ్ స్కూల్కి, వికలాంగులకి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది సత్యబాబు గారు. అది కూడా మంచి కార్యక్రమం. కానీ ఈ రోజుల్లో ఒక ఆవుకి కార్యక్రమం అప్పుడు కప్ప దాన్ని దానపరిచినప్పుడు చేసిన కార్యక్రమం ఈవేళ సంవత్సరీకం చేస్తామంటే ఎక్కడా ఏ ఏరియాలోని మొత్తం స్టేట్లో ఎక్కడ జరిగి ఉండదని నా ఊహ. ఈవేళ ఇంత మంచి కార్యక్రమం చేసి మా గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినందుకు రెడ్డి సత్యబాబు గారికి ధన్యవాదాలు తెలుపు.
తాను ఎంతో ప్రేమతో ఇరవై ఒక్క సంవత్సరాల పాటు పెంచుకున్న తన పుంగనూరు అంతిమ సంస్కారాలు తన వ్యవసాయ క్షేత్రంలోనే నిర్వహించిన రెడ్డి సత్యబాబు పదకొండవ రోజు శాస్త్రోక్తంగా సంవత్సరం క్రితం అంతిమ సంస్కారం నిర్వహించారు. ఇక తన పుంగనూరు ఆవు జ్ఞాపకాలను, తీపి గుర్తులను మర్చిపోని రెడ్డి సత్యబాబు తన సతీమణి సత్యాదేవితో కలిసి ఈ రోజు వర్ధంతిని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, రైతుల సమక్షంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం MANDAPETA మయూరి వృద్ధాశ్రమం, అలాగే ఏడవ వార్డులోని ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలోని వృద్ధులకు పండ్లు పంపిణీ చేసి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గుమ్మిలేరు గ్రామ సర్పంచ్ గున్నం రాంబాబు ఎం న్యూస్ తో మాట్లాడుతూ తన పుంగనూరు ఆవుపై ఉన్న మమకారంతో గతంలో అంతిమ సంస్కారాలు చేయడమే కాకుండా ఈ రోజు వర్ధంతిని కూడా శాస్త్రోక్తంగా చేసిన రెడ్డి సత్యబాబుకు తన పుంగనూరు ఆవుపై ఉన్న మమకారం తెలుస్తుందన్నారు. ఈ పుంగనూరు ఆవు వల్ల తమ గుమ్మిలేరు గ్రామానికి కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు రావడం తమకు చాలా సంతోషంగా ఉందన్నారు.
పేట ఏడో వార్డులో గల ఆదర్శ హెల్పింగ్ అండ్ స్వచ్ఛంద సేవా సంస్థలో పలుమార్లు నిరుపేదలకు అన్నదానం చేసిన ఆదర్శ మనసున్న మహారాజులైన రెడ్డి సత్యబాబు గారు వీరు ఎంతో ఇష్టంగా పెంచుకున్న పుంగనూరు ఆవుల యొక్క చాలా ఇష్టం, చాలా ఇష్టంగా పెంచుకునేవారు. అయితే ఆ ఆవులు ఎన్నో అవార్డులు రివార్డులు తెచ్చి వీరికి ఎంతో కీర్తిని సంపాదించి పెట్టాయి. అయితే ఆ ఆవు ఎన్నో అవార్డులు రివార్డులు తెచ్చి ఎంతో కీర్తిని తెచ్చిపెట్టిన ఆ ఆవు గత సంవత్సరం చనిపోవడంతో ఒక మనిషికి ఎంత సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగిస్తారో అదేవిధంగా వారి సొంత స్థలంలో దహన సంస్కారాలు జరిగించి ఆ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరలా మన ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్లో పేదలకు అన్నదానం కార్యక్రమం నిర్వహించిన మహోన్నతమైన వ్యక్తి ఈ రెడ్డిబాబు రెడ్డి సత్యబాబు గారికి ఈ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుటుంబ సభ్యులు ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత తీవ్రమైన బాధతో మనుషులు కార్యక్రమం జరిగిస్తారో అదేవిధంగా అంతకంటే ఎక్కువగా ప్రేమతో ఈ యొక్క కీర్తిని తెచ్చిన ఈ యొక్క ఆవు యొక్క వర్ధంతిని పురస్కరించుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు జరిగించారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా అన్నదానం చేసిన ఈ మహోన్నత వ్యక్తి అనేక మందికి ఆదర్శం కావాలని కోరుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.